హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూస్తున్నారు కదా, మీతో ఇవాళ వీడియో ఏంటంటే కొత్తగా ఒక వీడియోని అయితే నేను చేశానండి. ఇది చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది వీటి యొక్క డీటెయిల్స్, ప్రైస్, వాటి లైఫ్ ఎలా వస్తుంది. చాలా మంది తీసుకోవాలనుకుంటున్నారు కానీ అది ఎలా ఉంటాయో ఏంటో పేలిపోతాయో అనే డైలమాలు అయితే ఉన్నారనమాట. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు ఈ క్లారిటీ మొత్తం కూడా ఇచ్చేస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంతగా లైక్ చేస్తే అంతగా మనకి మన వీడియోకి రీచ్ అనేది వస్తుందన్నమాట. చాలా యూస్ఫుల్ కంటెంట్ అండి ఈ వీడియో అయితే. డెఫినెట్గా ఈ స్కూటీలు కానీ అలాగే బైక్స్ కానీ ఇవి చాలా మంది తీసుకోవాలనుకుంటున్నారు కానీ అవి పేలిపోతాయి, అలాగే లైఫ్ టైం ఉండదు, వాటికి బ్యాటరీస్ అయిపోతే మనకి చాలా ఇబ్బంది అవుతుంది ఇట్లా అనుకుంటున్నారు అనమాట. పెట్రోల్కి మనకి ఎంత లేదన్నా ఎవ్రీ మంత్ 2000 3000 అలా అవుతుంది చాలా మందికి కూడా. అలాంటి వాళ్ళకి, అలాగే సీనియర్ సిటిజన్స్కి, అలాగే యూత్కి, అలాగే లేడీస్కి, ఎస్పెషల్లీ ఉమెన్స్కి చాలా యూస్ఫుల్గా ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి, చాలా స్పేషియస్గా కూడా ఉన్నాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి అన్నమాట. ఈ బైక్స్ అయితే చాలా బాగున్నాయి. డెఫినెట్గా ఎవరైనా పర్చేస్ చేసుకోవాలంటే డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ స్కూటీస్ అయితే అన్ని బడ్జెట్ రేంజ్లో ఉన్నాయన్నమాట. లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కూడా ఉన్నాయి. సో వీటి యొక్క డీటెయిల్స్ అన్ని కూడా నేను వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి. అలాగే ఫోన్ నెంబరు నేను డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తాను. ఇది వచ్చేసి బద్వేల్లోనే నెల్లూరు రూట్లో ఉంది. ఎవరికైనా కావాలంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ వీళ్ళ షాప్లో ఉన్నాయండి. డెఫినెట్గా మన బైపాస్ దగ్గర ఉందన్నమాట. అతను కూడా వీడియోని చూసి వచ్చిన వారికి డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తాను అని కూడా అన్నారు. సో మన ఛానల్ చూసి ఎవరైనా వెళ్తే మాత్రం డెఫినెట్గా మన ఛానల్ నేమ్ చెప్పండి, మీకు డెఫినెట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. కాబట్టి వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియోలో డీటెయిల్స్ కూడా చెప్తారు.
అలాగే నేను ఏ వెహికల్
తీసుకున్నాను అని తెలుసుకోవాలంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
సార్, ఇది మార్కెట్ రేటు 60,000. మనము స్పెషల్ డిస్కౌంట్ అండ్ మన ఎక్స్పీరియన్స్ పర్సన్ మీద మనము ప్రతి కస్టమర్కి 50,000కి ఇస్తున్నాము. మనము 4 ఇయర్స్ నుంచి మార్కెట్లో సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాము. అందువల్ల మనము చాలా తక్కువ రేట్లకి ఇస్తున్నాము. ఇది మంచి క్వాలిటీ బండి. ఇలాంటి బండ్లు చాలా కంపెనీల్లో ఉంటాయి, కానీ మీకు ఈ ప్లాస్టిక్, ఈ టైర్స్ అంత క్వాలిటీ ఉండవు. మీరు అలా తక్కువ అని చెప్పి కొన్నారంటే మీరు ఒక 6 మంత్స్, 7 మంత్స్ ఇంటి దగ్గర పార్కింగ్ సౌకర్యం లేకుండా ఎండలో పెట్టినట్టయితే తొందరగా షేడ్ అయిపోయి ఇది పొడి పొడిగా రాలిపోతుంది. అది అందుకని వాళ్ళు 35,000కు, 31,000కు ఇస్తున్నారు. మనం ఇది క్వాలిటీ బండ్లే, అందుకే మనం తక్కువ ఇవ్వలేకపోతున్నాము.
విన్నారు కదా, అతని మాటలు మీకు వినపడ్డాయో లేదో నేను మళ్ళీ ఒకసారి చెప్తాను. ఈ వెహికల్స్ అయితే 50,000కి ప్రొవైడ్ చేస్తున్నారండి. యాక్చువల్గా ఇంకా తక్కువ ప్రైస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారంట. కాకపోతే అవి కొంచెం ఎండలో వర్షానికి అట్లా పెట్టామనుకోండి, ఈ వెహికల్స్ పార్కింగ్ లేని వారు ఆ ముందర ఏదైతే ఉందో అదంతా పొడి పొడిగా రాలిపోవడము అట్లా జరుగుతుందనమాట. సో క్వాలిటీ అయితే తక్కువగా ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇవైతే చాలా బాగున్నాయని చెప్తున్నారు. ఈ వెహికల్ కి బ్యాక్ మూవ్ అవటానికి కూడా ఒక బటన్ ఇచ్చారనమాట. లేడీస్ ఎస్పెషల్లీ అట్లా బ్యాక్ సైడ్ కి అట్లా తీయాలి బండి అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ బటన్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. చాలా సింపుల్ అండి ఈ వెహికల్ యూజ్ చేయడం కూడా. సీనియర్ సిటిజన్స్ కానీ అలాగే ఉమెన్స్ కానీ చాలా బాగా చేయొచ్చు. అలాగే మైనర్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు అని అయితే చెప్తున్నారు. స్పీడ్ కంట్రోల్ వచ్చేసి ఈ బైక్ కి 60 కిలోమీటర్స్ అనమాట. ఒక బ్యాటరీ ప్రొవైడ్ చేస్తారు, మనం ఛార్జింగ్ అనేది పెట్టుకోవాలి. మనం రోజు మొబైల్ కి ఎలా అయితే బ్యాటరీ పెట్టుకుంటామో సేమ్ దీనికి కూడా అలా పెట్టేసుకుంటే మనకి లైఫ్ టైం కూడా చాలా బాగా వస్తుంది. అయిపోయేంత వరకు కూడా ఉండకూడదు. ఈ వెహికల్ కూడా ప్రైస్ అనేది చెప్తారు, వినండి.
రైట్ కంపెనీ. ఇది వచ్చేసి 120 వరకు వస్తుంది. ఇది ఛార్జింగ్ ఆప్షన్ వచ్చేసి 3 గంటల ఛార్జింగ్ ఫుల్ అవుతుంది. ఇది యూత్కు స్పెషల్గా డిజైన్ చేసినాం. ఇది స్పోర్ట్స్ టైప్ బండి ఇది. ఇది వచ్చేసి బ్లూటూత్ ఆప్షన్, స్మార్ట్ ఆప్షన్. మన మొబైల్ కూడా ఇందులో కనెక్ట్ చేసుకోవచ్చు, వీడియో కాల్ కూడా మాట్లాడుకోవచ్చు. కంఫర్టబుల్గా ఉంటుంది. రిమూవబుల్ బ్యాటరీ, మనకు 2 అవర్స్లో ఛార్జింగ్ ఫుల్ అవుతుంది. యూత్కు స్పెషల్గా డిజైన్ చేసినాం.
విన్నారు కదా, ఆ వెహికల్ అయితే బ్లూటూత్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు అండి, మొబైల్ ని కూడా కనెక్ట్ చేసుకోవచ్చు మనము. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందంట. ఈ వెహికల్ అయితే 1,05,000కి వస్తుందండి. 5,000 అనేది రిజిస్ట్రేషన్ ఖర్చు అంట. సో ఇదైతే చాలా బాగుంటుంది. ఇది కూడా మైలేజ్ పరంగా కూడా బాగా వస్తుంది అని అయితే చెప్తున్నారు. ఈ స్కూటీ అయితే స్మూత్ గా హ్యాండిల్ చేయాలండి. ఈ స్కూటీ వచ్చేసి 1,25,000, 1,25,000కి వస్తుందంట. 120 వరకు మైలేజ్ అయితే వస్తుంది అని అయితే చెప్తున్నారు. ఇవన్నీ ఇంకా ఇవన్నీ కూడా ఈ మోడల్స్ చూస్తున్నారు కదా. వీటికి చుట్టూ ఏదైతే ఆ స్టీల్ రాడ్స్ తో ఫ్రేమ్ ఏదైతే ఉందో అది కూడా ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఎక్స్ట్రా చార్జెస్ కూడా ఏమి పే చేయాల్సిన అవసరం లేదు. ఈ వెహికల్స్ అన్ని నాన్ రిజిస్టర్డ్ అన్నమాట. అంటే 15 ఇయర్స్ వాళ్ళు కూడా, లేడీస్ అమ్మాయిలు కూడా స్మూత్ గా జెంటిల్ గా హ్యాండిల్ చేస్తే చక్కగా లైఫ్ అయితే వస్తాయని చెప్తున్నారు. పేలే సిచ్యువేషన్స్ అట్లయితే ఏం లేవండి. ఆల్రెడీ మా వాళ్ళు కూడా వాడుతున్నారు. ఇంకా దీని గురించి ఫర్దర్ గా డీటెయిల్స్ మీకు కావాలంటే నేను ఆల్రెడీ వెహికల్ అయితే తీసుకున్నాను, ఏదైతే తీసుకున్నాను అని చెప్తున్నాను కదా. సో నేను ఇంకా వాడిన తర్వాత కూడా ఎలా ఉంటుంది దీని లైఫ్ టైము, నెక్స్ట్ ఫ్యూచర్లో ఎలా ఉంది అనేది కూడా నేను మీకు తర్వాత వీడియో అనేది తీస్తానండి ఫ్యూచర్లో. ప్రజెంట్ ఇది వీటి అన్ని డీటెయిల్స్ కూడా.
నయా గార్డెన్. ఇప్పుడు రీసెంట్గా మడకలవారిపల్లి ఎన్హెచ్ హైవేలో బైపాస్కి ఎదురుగా ఉంది మన షోరూమ్. ఇది మన ఓన్ హౌస్. మడకలపల్లి సూర్య అని చెప్తే ఎవరైనా చెప్తారు. ఇప్పుడు వచ్చేసి గ్రీన్ electrical vehicles Madakalavaripalli NH 67 హైవేలో నెల్లూరు రోడ్లో చెప్తే ఎవరైనా చెప్తారు. సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాము. 4 ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇంతకుముందు అక్కడ బైపాస్ అదంతా.
చూస్తున్నారు కదా, నెల్లూరు రోడ్ లో మడకలవారిపల్లి దగ్గర వీళ్ళది ఓన్ హౌస్ అండి. ఈ షోరూమ్ అయితే ఇక్కడే రన్ చేస్తున్నారు గత 4 ఇయర్స్ గా కూడా. సో అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా ఇచ్చాను, కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, మీరైతే చూడండి.
అంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసి మీరు మా షోరూమ్కి వస్తే స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాము. మా ఫోన్ నెంబర్ వచ్చేసి 9052261963. నా పేరు సూర్య.
చూసారు కదా, ఇంకా లాస్ట్కి అయితే మాకు వెహికల్ అనేది ఇచ్చేసారండి. ఇంకా కీస్ అది ఫొటోస్ అయితే తీసుకున్నాము. వెహికల్ తీసుకున్న తర్వాత మనం పూజ అయితే డెఫినెట్ గా చేయించుకుంటాం కదా. సో మేము ఏకాదశి రోజు శనివారం రోజున తీసుకున్నాము. ఇక్కడైతే చక్కగా బండికి పూజ అయితే చేయించుకున్నాము. ఇంకా మా పిల్లలు కూడా వచ్చారనమాట స్కూల్ నుంచి. ఇంకా గుడి చుట్టూ ఒక రౌండ్ అయితే వేద్దామనేసి ప్రదక్షిణం లాగా ఉంటుంది, దేవుడి చుట్టూ ఫస్ట్ ప్రదక్షిణం చేద్దామనేసి తీసాను అనమాట. పూజ అంతా కూడా అయిపోయిందండి. చాలా ఎండగా ఉంది, ఇంకా వీడియో కూడా తీయలేదు. సో ఇంకా పూజ అయిపోయిన తర్వాత లంచ్ కూడా చేసాము. చేసిన తర్వాత ఇంకా దేవుడి చుట్టూ ఒక రౌండ్ అయితే తిరుగుదాం అనేసి ప్రదక్షిణం లాగా చేస్తున్నామండి. చూసారు కదా నేను ఏ వెహికల్ తీసుకున్నాను, బ్లాక్ కలర్ తీసుకున్నానండి. చూస్తే మీకు అర్థమయ్యే ఉంటది. సో ఈ వెహికల్ మీకు ఎలా అనిపించింది, కలర్ అది కూడా నాతో డెఫినెట్ గా కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. Thanks for watching, thanks for time, bye.